చేసిందంతా చేశాక ఇప్పుడు పాకీజా గజగజ వణికిపోతోంది. ఎక్కడ భారత్ రాత్రికి రాత్రి తమపై అటాక్ చేస్తుందో అని నిద్రలేని రాత్రులు గడుపుతోంది. పాకిస్తాన్లో ఉన్నటువంటి జీలం నదిలోకి సడన్గా నీటిని విడుదల చేసింది భారత్. దెబ్బకి నది నీటి మట్టం అమాంతం పెరిగిపోవడంతో వరదల హైలైట్ జారీ చేసింది పాకిస్తాన్ ప్రభుత్వం. ఒక్క మాటలో చెప్పాలంటే యముడు మూవీలో ప్రకాష్ రాజ్ లాగా అయ్యింది పాకీజా పరిస్థితి. ఫస్ట్ ఇండస్ వాటర్ ట్రీటీని రద్దు చేసి ఎక్కడ తమకు వచ్చే నీటిని ఆపేస్తుందో అన్న భయాన్ని పాకిస్తాన్లో రేకెత్తించింది భారత్. అంతలోనే పాకిస్తాన్లోని జీలం నదిలోకి సడన్గా నీటిని పంపించి అవసరమైతే పాకిస్తాన్ని నీటిలో ముంచి పారేస్తాం అన్న ఒక వార్నింగ్ ఇచ్చింది. దాంతో ఇప్పుడు పాకిజా భారత్ ఇప్పుడు నీటిని వదిలి చంపుతుందా వదలకుండా చంపుతుందా అన్న డైలమాలో పడిపోయి రేపో ఎల్లుండో మెంటల్ హాస్పిటల్లో జాయిన్ కావడానికి సిద్ధంగా ఉందని ఒక టాక్. దాంతో పాకిజా మినిస్టర్లు పిచ్చి పట్టిన కుక్కల్లాగా ఇష్టం వచ్చినట్లు స్టేట్మెంట్ల మీద స్టేట్మెంట్లు ఇస్తున్నారు. చేతకాని పాకిస్తాన్కి తమ మిలిటరీ పైన కంటే తమ దగ్గర ఉన్నటువంటి అణ్వాయుధాలపైనే ఎక్కువ నమ్మకాన్ని పెట్టుకుని ఉంది. అందుకే పాకిస్తాన్ మాట్లాడితే చాలు మా దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి జాగ్రత్త అని వార్నింగ్ల మీద వార్నింగ్లు ఇస్తూ ఉంటుంది. దీనికి భారత ప్రభుత్వం పాకిస్తాన్కి ఎలా దిమ్మ తిరిగిపోయే కౌంటర్ ఆన్సర్ ఇచ్చిందో గత వీడియోలోనే పూసగుచ్చినట్లు వివరించాను. ఈరోజు తాజాగా పాకిజా మరో వార్నింగ్ ఇచ్చింది. ఈసారి పాకిజా రైల్వే మినిస్టర్ కారు కూతలు కూశాడు. ఇంతకీ రైల్వే మినిస్టర్ మిలిటరీ గురించి ఎందుకు స్టేట్మెంట్ ఇవ్వాల్సి వచ్చింది? పాకిజా అనేది ఒక చిన్న సైజు ఎర్రగడ్డ లాంటిది. అక్కడ ఎవడు ఏదైనా మాట్లాడొచ్చు. మళ్ళీ మాట్లాడొచ్చు అంటే ఫ్రీ స్పీచ్ అనుకునేరు. అలా కాదండి. ఆర్మీకి పాకిస్తాన్ గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఎవడైనా మాట్లాడితే రాత్రికి రాత్రి వాడు మాయమైపోతాడు. వాడు ఎక్కడికి వెళ్ళిపోయాడో వాళ్ళ కుటుంబ సభ్యులకు తెలీదు, ఆ సొసైటీలో ఉన్నటువంటి ప్రజలకు తెలియదు, రాష్ట్ర ప్రభుత్వానికి తెలియదు. కొన్నిసార్లు పాకిస్తాన్ గవర్నమెంట్కి కూడా తెలియకుండా ఆర్మీ వాళ్ళు ప్రజల్ని మాయం చేస్తూ ఉంటారు. అదొక వింత లోకం. సాధారణంగా భారత్ లాంటి పెద్ద పెద్ద దేశాలకి యుద్ధరంగానికి లాజిస్టిక్స్ని తీసుకెళ్ళడానికి కొన్ని ప్రత్యేక స్పెషల్ మిలిటరీ వెహికల్స్ ఉంటాయి. కానీ పాకిజా లాంటి చటాక్ దేశాలకి అలాంటి అడ్వాన్స్డ్ ఫెసిలిటీస్ ఉండవు. అలాగని చెప్పి నేను పాకిజాని కించపరచట్లేదు. ప్రపంచ దేశాలు దీనికి చాలానే సహాయం చేశాయి. కానీ ఆ డబ్బుని ఈ పాకిజా టెర్రరిస్ట్ కుక్కల్ని పెంచడానికి ఉపయోగించింది. ఈ మాట నేనన్నట్లేదు. రెండు రోజుల క్రితం పాకిజా డిఫెన్స్ మినిస్టర్ ఫారిన్ కంట్రీస్కి ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ ఇంటర్వ్యూలో ఓపెన్గా ఒప్పుకున్నాడు, అమెరికా ఒత్తిడికి తలొగ్గి మేము టెర్రరిస్టులను పెంచి పోషించిన మాట వాస్తవమే, దీనికి మేము రిగ్రెట్ అవుతున్నాము, ఫలితం అనుభవిస్తున్నాము అని. టెర్రరిజాన్ని పెంచి పోషించామని ఒక దేశ డిఫెన్స్ మినిస్టరే ఓపెన్గా స్టేట్మెంట్ ఇస్తున్నాడు. ఇంతకంటే సిగ్గుచేటు ఏముంటుంది చెప్పండి. అలా డబ్బు మొత్తం కూడా టెర్రరిస్ట్ కుక్కల్ని పెంచి పోషించడానికి మిస్యూజ్ చేయడంతో అభివృద్ధి లేక కుంటుపడి ఇప్పుడు పాకీజా తినడానికి తిండి కూడా లేకుండా బాధపడుతోంది. ఇక అలాంటప్పుడు ఆయుధాలు సప్లై చేయడానికి వెహికల్స్ ఎక్కడి నుండి కొంటుంది చెప్పండి? అందుకే పాకిజా ఒక నిర్ణయం తీసుకుంది. ఈ డిఫెన్స్ ఎక్విప్మెంట్ ఏవైతే ఉన్నాయో లోకల్ ట్రైన్లలో సప్లై చేద్దాం. అందుకే అక్కడ ఉన్నటువంటి రైల్వే డిపార్ట్మెంట్ పైన పూర్తి హక్కులను పాకిస్తాన్ మిలిటరీకి అప్పచెప్పింది ప్రభుత్వం. అది కాకుండా రీసెంట్గా బెలూచిస్తాన్పై రైలుపై జరిగినటువంటి అటాక్ తర్వాత కూడా పాకిజా ఇలాంటి డిసిజన్ తీసుకొని ఉండి ఉంటుంది. దాంతో కుక్కను సింహాసనం పైన కూర్చోబెట్టినట్లు ఈ రైల్వే మినిస్టర్ తాను కూడా డిఫెన్స్ మినిస్టర్ అన్న మాయలో పడిపోయి భ్రమ చెంది ఇలాంటి స్టేట్మెంట్ ఇచ్చి ఉంటాడు. ఇంతకీ ఏమని స్టేట్మెంట్ ఇచ్చాడు? ఒకవేళ భారత్ కనుక పాకిస్తాన్కి వాటర్ సప్లై ఆపేస్తే ఖచ్చితంగా అది యాక్ట్ ఆఫ్ వార్గా పరిగణించబడుతుంది, దీనికి రిటాలియేషన్ కూడా ఉంటుంది, భారత్ మరో యుద్ధానికి రెడీ కావాల్సి ఉంటుంది అని మా మినిస్టర్లు ఈ పాటికి భారత్కి వార్నింగ్ ఇచ్చారు. మినిస్టర్లు అంటే గుర్తుకొచ్చింది, ఆ సిక్సర్ కూడా పనిలో పనిగా కొన్ని కామెంట్ చేశాడు. ఒకవేళ భారత్ కనుక నదుల్లో నీటి సప్లై ఆపేస్తే మేము ఇండియన్స్ని ఊచకోత కోసి వారి రక్త ప్రవాహాన్ని ఆ నదుల్లో ప్రవహింపజేస్తామని కారు కూతలు కూశాడు. అఫ్కోర్స్ సిక్సర్ మాటలు పెద్దగా సీరియస్గా పట్టించుకోకూడదు. ఇంతకీ రైల్వే మినిస్టర్ ఏమన్నాడు? మా దగ్గర ఉన్నటువంటి ఘోరీ, షాహీన్, గజ్నవి వంటి మిసైళ్లు డెకరేషన్ కోసం మేము మా దగ్గర పెట్టుకోలేదు, ప్రత్యేకంగా భారత్ కోసమే మేము వీటిని సిద్ధంగా ఉంచుకున్నాం. మా దగ్గర ఏవైతే నూట ముప్పై అణ్వాయుధాలు ఉన్నాయో వాటన్నింటి డైరెక్షన్ కూడా భారత్ వైపే ఉంచబడి ఉన్నాయి. అరే బేవకూఫ్, నీ దగ్గర నూట ముప్పై అణ్వాయుధాలు కాదురా, నూట డెబ్బై అణ్వాయుధాలు ఉన్నాయి. ఒకటి రైల్వే మినిస్టర్వి కాబట్టి నీకు వాటి గురించి పూర్తిగా డీటెయిల్స్ తెలియదు కావచ్చు, లేదు అంటే ఫార్టీ అటామిక్ వెపన్స్ అని ఏ దేశానికైనా అమ్ముకొని ఉండొచ్చు. ప్రపంచ దేశాలన్నీ వెంటనే ఒక మీటింగ్ పెట్టి మీ దగ్గర ఎగ్జాక్ట్లీ ఎన్ని న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి తేల్చి చెప్పు అని పాకిస్తాన్ని నిలదీయాలి. ఇది ప్రపంచానికే అతి ప్రమాదకరమైన విషయం అండి. మరి నలభై న్యూక్లియర్ వెపన్స్ ఎటు మాయమైపోతాయి చెప్పండి? వరల్డ్ అటామిక్ ఇన్స్పెక్షన్ యూనిట్ ఏదైతే ఉందో వెంటనే పాకిస్తాన్ సందర్శించి ఆ న్యూక్లియర్ వెపన్స్ అన్నింటినీ కూడా తనిఖీ చేయాలి. ఆకేదో ముల్లేదో తెలియకుండా ఆక్ పాక్ కరివేపాక్ అంటే ఇలాగే ఉంటుంది మరి. కాబట్టి ఆలోచించి స్టేట్మెంట్లు ఇవ్వాలి. ఇంకా ఏమంటున్నాడు ఈ రైల్వే మినిస్టరు? పాకిస్తాన్లో ఎక్కడెక్కడ న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయో భారత్కి అస్సలు తెలీదు. ఎప్పుడైనా ఎక్కడి నుండైనా భారత్ పైన దాడి చేస్తాం. ఒకవేళ మా దగ్గర కనుక న్యూక్లియర్ వెపన్స్ ఉండి ఉండకపోయినట్లయితే భారత్ పాకిస్తాన్ పైన ఏనాడో అటాక్ చేసి ఉండేది, పాకిస్తాన్ని సర్వనాశనం చేసి ఉండేది. అందుకే మేము న్యూక్లియర్ వెపన్స్ని రెడీ చేసుకొని మమ్మల్ని మేము ప్రొటెక్ట్ చేసుకుంటూ వస్తున్నాం. పాకిస్తాన్ మినిస్టర్లు ఇలా బయటకి మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నప్పటికీ పాకిస్తాన్లో నిజానికి పానిక్ సిచ్యువేషన్ నెలకొని ఉంది. ఎందుకంటే భారత డిప్లొమాట్స్ నిరంతరంగా వందకు పైగా ప్రపంచ దేశాలతో సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు. పహల్గామ్ అటాక్ ఎలా జరిగింది, పాకిస్తాన్ ఎలా ఈ అటాక్ని ఉసిగొలిపింది, దీనిపైన ప్రపంచ దేశాలకి భారత డిప్లొమాట్స్ వివరిస్తూ ఉన్నారు.
ప్రపంచ దేశాలని కాన్ఫిడెన్స్లోకి తీసుకుంటూ ఉంది. ఇదంతా ఎప్పుడు చేస్తారు? ఏదో ఒక పెద్ద స్టెప్ తీసుకునే ముందే ఇలా చేస్తారు. దాంతో భారత్ ఎక్కడ అటాక్ చేసి పీఓకేని లాక్కుంటుందో అనే భయపడిపోతోంది పాకిజా. అందుకే కొత్తగా అవసరమైతే రష్యా, చైనా, వెస్టర్న్ కంట్రీస్లను ఇన్వాల్వ్ కావాలని పాకిస్తాన్ ఇన్విటేషన్ ఇస్తోంది. ట్రంప్ మామ ఆల్రెడీ దీనికి ససేమిరా నో చెప్పాడు. ఆ గొడవేదో వాళ్ళు వాళ్ళు తేల్చుకుంటారు, దయచేసి నన్ను మధ్యలోకి లాగొద్దని ట్రంప్ మీడియాకి ఖరాఖండిగా చెప్పేశాడు. ఆ వీడియో టెలిగ్రామ్ ఛానల్లో పెట్టాను, కింద కామెంట్ సెక్షన్లో లింక్ ఇస్తున్నాను. ఇక మిగిలింది రష్యా, చైనా. రష్యా మన మిత్ర దేశం. పాకిజా లాంటి చటాక్ దేశం కోసం మనతో శత్రుత్వాన్ని పెట్టుకోవద్దు రష్యా. రష్యా ఏమీ అంత తెలివి తక్కువ దేశమేమీ కాదు. ఆల్రెడీ రష్యా తన సిటిజన్స్కి పాకిస్తాన్ వెళ్ళవద్దని అడ్వైజరీ కూడా జారీ చేసింది. Which means ఈ విషయంలో రష్యా ఫుల్ సపోర్ట్ భారత్కే ఉందని మరోసారి ప్రూవ్ అయింది. ఇక మిగిలింది గుంటనక్క చైనా. ఇది ఎప్పుడు పాకిజాకే వంత పాడుతుందని జగమెరిగిన సత్యం. ఇప్పుడు అదే రాగాన్ని అందుకుంది. ఈరోజు పాకిస్తాన్ ఫారెన్ మినిస్టర్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. భారత్ పాకిజాలో రెండు కూడా సంయమనం పాటించాలని శాంతి రాగాన్ని అందుకున్నాడు. పాకిజా మా మిత్రదేశం, గతంలో పాకిజా సార్వభౌమత్వానికి చైనా ఫుల్ సపోర్ట్ ఇచ్చింది, ఫ్యూచర్లో కూడా ఇస్తుంది అని తన మద్దతును తెలిపింది చైనా. నువ్వెంత మద్దతు ఇచ్చావో ప్రపంచ దేశాలు ఆల్రెడీ చూసేశాయి గుంటనక్క. నైన్టీన్ సెవెంటీ వన్లో నిన్ను నమ్ముకొని పాకిజా కుప్పిగంతులు వేసింది. తీరా యుద్ధంలోకి దిగాక అమ్మో నేను రాను బాబోయ్ అని చేతులెత్తేశావు. దాంతో పాకిజా తన ఈస్ట్ భాగాన్ని కోల్పోవలసి వచ్చింది. ఈరోజు పాకిజా తన ఈస్ట్ పాకిస్తాన్ని కోల్పోయింది అంటే అందుకు ప్రధాన కారణం చైనా. ఒకవేళ చైనా యుద్ధంలోకి దిగినా పెద్ద పీకేదేమీ లేదనుకోండి. అక్కడ సోవియట్ భారత్కి ఫుల్ సపోర్ట్ ఇచ్చింది. సోవియట్కి భయపడి అమెరికా, బ్రిటన్లే పారిపోయాయి. ఇక చైనా ఎంత? సరిగ్గా నైన్టీన్ సెవెంటీ వన్కి ముందు ఎలాంటి పరిస్థితి అయితే నెలకొని ఉందో ఎగ్జాక్ట్లీ ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితులే నెలకొని ఉన్నాయి. దాంతో చైనా మరొకసారి పాకిస్తాన్కి ఫేక్ అష్యూరెన్సెస్ ఇస్తోంది. అంటే మరోసారి పాకిజాని నిండా ముంచడానికి చైనా రంగంలోకి దిగింది. గొర్రె కసాయవాన్ని నమ్మినట్లు పాకిజా ఈసారి కూడా చైనాని నమ్మి మరోసారి మోసపోతోందా? పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ని కోల్పోయింది. మరి ఈసారి ఏం కోల్పోనుంది? ఒక్క పివోకేతో సరిపెట్టుకుంటారా లేక లాహోర్ వరకు అప్పచెప్పుతారా? మనమంతా వెయిట్ చేసి చూడాలి మరి. ఇక ఇంటర్నేషనల్ పత్రిక ది గార్డియన్లో వచ్చిన ఈ పత్రిక కథనం చూడండి. India test fires missiles as tension rise with Pakistan after Kashmir attack. Pahalgam attack తర్వాత నెలకొని ఉన్న టెన్షన్ వాతావరణంలో భారత్ మిసైల్స్ని టెస్ట్ ఫైర్ చేసింది. మొత్తానికి ఏదో పెద్దగా జరగబోతుంది అని గార్డియన్ పత్రిక తన కథనంలో ప్రచురించింది. Indian Navy showcase its capability. Bharat తన యొక్క ఆయుధాల బలాన్ని పాకిస్తాన్కి చెప్పడానికే ఈ మిసైల్ ఫైర్ కండక్ట్ చేసిందని గార్డియన్ పత్రిక తెలిపింది. While Pakistani minister says nuclear weapons are targeted at you, Pakistani minister nuclear weapons అన్ని భారత్ వైపే టార్గెట్ చేసి ఉంచామని ఏదైతే కామెంట్ చేశాడో ఆ కామెంట్కి దిమ్మ తిరిగిపోయే సమాధానం చెప్పడానికి భారత్ ఈ మిసైల్ టెస్ట్ని కండక్ట్ చేసిందని పత్రిక ప్రచురించింది.
ఈ యాంటీ షిప్ టెస్ట్ ఫైర్స్ ప్రపంచం మొత్తం ఇప్పుడు కాకరేపుతున్నాయి. ఒకవేళ పాకిస్తాన్ నుంచి కనుక సడన్గా అటాక్ జరిగితే ఆ యుద్ధ విమానాలని, ఆ యుద్ధ నౌకల్ని ఎలా ఎదుర్కోవాలో ఆల్రెడీ డ్రిల్ కూడా స్టార్ట్ చేసింది భారత్. దీన్ని బట్టి పాకిస్తాన్ ఎలాంటి స్టెప్ వేసినా దాన్ని ఎదుర్కోవడానికి భారత్ రెడీగా ఉందని మోడీ గారు ఒక సందేశాన్ని ఇచ్చారు. నరేంద్ర మోడీ గారు మన్ కీ బాత్లో మాట్లాడుతూ ఖచ్చితంగా దీనికి రిటాలియేషన్ ఉంటుంది, రివెంజ్ తీసుకుని తీరుతామని ఖరాఖండిగా చెప్పేశారు. ఏది ఈ పెహల్గామ్ అటాక్కి మోడీ ఏదైతే చెప్పారో అది ఖచ్చితంగా చేసి చూపిస్తారు. అది బాలాకోట్ కావచ్చు, సర్జికల్ స్ట్రైక్ కావచ్చు, చేసి చూపెట్టారు. ఇప్పుడు కూడా ఏదో పెద్దగా చేయబోతున్నారని ఒక భారత్లోనే కాదు ప్రపంచమంతటా ప్రపంచ దేశాలన్నీ చర్చించుకుంటున్నాయి. Tensions have flared over water usage. India's release of water from Uri Dam caused the Jhelum River to surge, flooding parts of Pakistan administrated Kashmir. Jhelum నదిలోకి సడన్గా నీళ్లు వదలడంతో పీఓకేలో ఎమర్జెన్సీ ఫ్లడ్స్ వచ్చినంత పనైపోయింది. చూసారా, ఇది ఆల్రెడీ వెస్ట్ దేశాల వరకు పాకిపోయింది. కాబట్టి భారత్ పాకిజాల మధ్య ఎప్పుడు ఏం జరగబోతుందో ఒక భారతదేశ ప్రజలు, పాకిస్తాన్ ప్రజలు మాత్రమే కాకుండా యావత్ ప్రపంచ దేశాలు డేగ కన్ను పెట్టి చూస్తున్నాయి. ఇక మరోవైపు పెహల్గామ్ అటాక్ ఇన్వెస్టిగేషన్ని భారత్ అఫీషియల్గా ఎన్ఐఏకి అప్పచెప్పింది. మెల్లిమెల్లిగా ఆ రోజు ఏం జరిగింది అన్న కొన్ని వార్తలు బయటకు వస్తున్నాయి. నెక్స్ట్ వీడియోలో వాటి గురించి డీటెయిల్గా పెహల్గామ్ త్రీలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి ఆ వీడియో మిస్ కాకూడదు అనుకుంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇదే వీడియో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Prashanth signing off. Bye bye and take care. Jai Hind, Vande Mataram.